Praise the lord. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి మనకి మంచి మాట సెలవిస్తూ ఉన్నారు. ఇది మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరమైనది, మనకెంతో మేలుకరమైనది. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మొదట ఏం వెతకమంటున్నారంటే ఆయన నీతిని వెతకమంటున్నారు. నీతి అంటే మరి పరిశుద్ధ గ్రంథంలో లేఖనాల్లో పరిశీలన చేసినట్లయితే అబ్రహాము దేవుని నమ్మిను, అది అతనికి నీతిగా ఎంచబడును అని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని మాట వింటారో, వేరే అధ్యాయంలో కూడా అబ్రహాము దేవుని మాట వినును, అది అతనికి నీతిగా ఎంచబడును అని లేఖనం సెలవిస్తుంది. అబ్రహాము గారు ఏ రీతిగా అయితే దేవుని మాట విని నీతిమంతుడిగా తీర్చబడ్డాడో, అలాగే మనం కూడా దేవుని యొక్క మాటను విని నీతిమంతులంగా తీర్చబడాలి. మొదట మరి ఆయన నీతిని వెతకాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మాట వినడమే నీతి అని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడైతే మనం ఆయన మాట వినకుండా త్రొటిల్లిపోతామో, ఏ విషయంలో అయితే ఆయన మాట వినకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తామో అవన్నీ మనం వదిలిపెట్టేసి మనం ఆయన నీతిని వెతకాలి, ఆయన మాటను వినాలి, ఆయన మాటకు లోబడాలి. ఆయన చెప్పింది చెప్పినట్లుగా మనం చేసినప్పుడు మనం ఆయన సమస్తము దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకమన్న మాట మనం పరిశీలన చేసినట్లయితే చాలా సంగతులు మనం ఈ యొక్క వచనంలో నుంచి మనం నేర్చుకోవచ్చు. మొదట మనం వెతకవలసింది ఏంటంటే ఆయన యొక్క ఆశీర్వాదం కోసం కాదు, ఆయన దగ్గర నుంచి దీవెనలు మేలులు పొందాలని కాదు, ఏవేవో వెండి బంగారాలు పొందటం అనేది తర్వాత సెకండరీ. మనం మొదట వెతకవలసింది ఏంటంటే మనం నీతిని వెతకాలి. తర్వాత ఆయన రాజ్యాన్ని వెతకాలంట. ఆయన రాజ్యము అంతం లేని రాజ్యము, ఆయన రాజ్యము శాశ్వతమైనటువంటి రాజ్యము, ఆయన రాజ్యము అవధులు లేనటువంటి రాజ్యము. ఆ రాజ్యానికి అంతం అనేది లేనే లేదు. అటువంటి రాజ్యము కొరకు మనము ఈ లోకములో ఏ రీతిగా దేన్ని వెతికి దేన్ని మనం పొందుకొని దేని ప్రకారంగా మనం జీవించాలో అనే విషయాలు మనము నేర్చుకొనవలసిన వారమై ఉన్నాము. ఆ రాజ్యములో ఆకలి ఉండదని, దప్పిక ఉండదని, కన్నీరు ఉండదని, ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడునని, మరి ప్రభువైన యేసుక్రీస్తు వారే ఆ రాజ్యంలో ప్రకాశిస్తారని, మరి అక్కడ జీవవృక్ష ఫలములు భుజింపనిస్తారని, జయించువారు ఆ రాజ్యంలో ఉంటారని, మరి రకరకాలుగా ఆ యొక్క రాజ్యము మన కొరకై సిద్ధపరచబడుతూ ఉంది. అనేక విధాలుగా మన కొరకై ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ రాజ్యంలో మన కొరకు నివాసాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము మొదట ఆ నీతిని వెతికినప్పుడు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా మరి ఆయన యొక్క నీతిని మనం వెతికినప్పుడు, ఆయన రాజ్యం గురించి మనం ఆలోచన చేసినప్పుడు, ఆయన రాజ్యం గురించి మనం తలంచినప్పుడు, ఆయన రాజ్యం గురించి మనం ఇంకా తెలుసుకోవాలనే ఆసక్తి కనపరిచినప్పుడు దేవుడు సమస్తము మనకు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. మన పిల్లలకు మనం ఏ రీతిగా సమస్తము సమకూర్చుతామో అదే రీతిగా దేవుడు కూడా మనకు సమస్తము సమకూర్చే దేవుడుగా, ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఈ యొక్క మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన, మొదట నీ నీతిని వెతికే వారంగా, నీ రాజ్యాన్ని వెతికే వారంగా మేము ఉండటానికి సహాయం చేయండి ప్రభా. ఏ రీతిగా నీ నీతిని నాయన మేము కలిగి ఉండాలో, మీ రాజ్యాన్ని ఏ రీతిగా వెతకాలో నాయన, వెతకటానికి కావాల్సినటువంటి తెలివి, జ్ఞానము, వివేచన, వివేకము నాకు, మాకు అందరికీ అనుగ్రహింపచేయండి. తర్వాత సమస్తమును ఇస్తాను అంటున్నారు ప్రభు. ఏది కావాలో అది ఇస్తాను అంటున్నారు తండ్రి. మీరు ఇచ్చే దేవుడైనందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇచ్చే దేవుడు గనుక వాటి గురించి మేము చింతించకుండా, ఆలోచించకుండా, వేదన పడకుండా, నాయన అక్రమ దారిలోకి వెళ్లకుండా నాయన మరి తండ్రి మేము సరైన రీతిలో నిన్ను వెంబడించటానికి, నువ్వు సిద్ధపరిచిన మేళ్ళు మేము పొందుకోవడానికి మీరు మాకు సహాయం చేసి నడిపించమని, మీ కృపల హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుంటూ మీరు ఆకడి కొరకై ఆయత్తపరచమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.